క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామములో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాట ఏమిటనగా, కీర్తనలు 128వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే, సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించునని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతో మంది ఈ యొక్క మాటలు దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క మాటలకు, దేవుని యొక్క ఆజ్ఞలకు నేను లోబడి జీవించినప్పటికీ కూడా దేవుడు నన్ను ఆశీర్వదించలేదే. అన్యులు చూడండి, చాలా మంది చూసినట్లయితే లోకంలోను పాపంలోను ఉంటూ వాళ్ళు సంతోషంగా ఉంటున్నారే అనుకుని చాలా మంది క్రైస్తవులు అనబడుతున్న వారు చాలా మంది అనుమానంతో కూడా ఉండొచ్చు, లేకపోతే నిస్సహాయ స్థితి గుండా కూడా ఉండొచ్చు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆ యొక్క శ్రమలు, ఆ యొక్క కష్టాలు, ఆ యొక్క వ్యాధి బాధలు అన్నది జీవితాంతం ఉండదు. కానీ దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడేమో. ఆ పరీక్షలో దేవా నేను పాస్ అయ్యి, నీ యొక్క పరీక్షలని పాస్ అయిన తర్వాత దేవా, శోధించబడిన తర్వాత సువర్ణము వలె చేస్తారనమాట. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరూ మన యొక్క తల ఎంట్రుకలు ఆయన చిత్తం లేనిదే తల ఎంట్రుకలు రాలదని చెప్పిన రీతిగా మన యొక్క ప్రతి ఒక్క ఎంట్రుకలకే అంత ప్రాధాన్యత ఇచ్చిన దేవుడు మన పట్ల, ఆయన రూపంలో ఉన్న మన పట్ల ఎంతగానో ఆయన యొక్క ప్రణాళిక ఉంటున్నది. ఆయన యొక్క ప్రణాళిక ఉంది కాబట్టి మనం సజీవులెక్కలో ఉంచున్నాడు దేవుడు. అదే రీతిగానే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో, ఈ రోజు ఉండొచ్చు, రేపు ఉండొచ్చు, లేకపోతే ఒక వారం ఉండొచ్చు ఆ యొక్క శ్రమ, లేకపోతే ఆ యొక్క అప్పుల సమస్యలు కొన్ని రోజులు ఉండొచ్చు. అన్నీ తెలుసు దేవుడికి. నువ్వు చూసినట్లయితే ఎవరు నాకు ఈ యొక్క అప్పుల సమస్యల నుంచి దేవుడు తప్పిస్తారు, లేకపోతే ఈ యొక్క మా బంధువుల్లోనా, లేకపోతే మా స్నేహితులు అనుకుంటూ ఉండొచ్చు. కాదు, కానీ దేవుడు వైపు నువ్వు చూసి దేవుని యందు నువ్వు విశ్వసించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని, ప్రతి విషయంలోనూ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని ఇదే కాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహామహోన్నతుడిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఇది మీరు మాతో మాట్లాడిన వాక్యం ద్వారా అందుని బట్టి మీకు స్తోత్రం తండ్రి. అదేవిధంగా మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో మీరు సూటిగా మాట్లాడి ఉన్నారని మేము మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.